కొన్ని జీవన ప్రమాణాలు ఉంటాయి. వ్యభిచారం చేయకూడదంటే చేయకూడదంతే. ఎట్టి పరిస్థితుల్లో, ఎటువంటి పరిస్థితుల్లో అవకాశం వచ్చినా కూడా. దానికి ఒక ఉదాహరణ చెప్తాను నేను. మన యోసేపు అనేటువంటి ఒక యవనస్తుడు ఉన్నాడు, తెలుసు కదా మీకు. పోతిఫరో ఇంట్లో అతను పనికి నియమింపబడినప్పుడు, అతని గృహ నిర్వాహకత్వం చేసేటప్పుడు, అనగా మేనేజర్ స్థాయిలో ఉన్నాడు అతను. మంచి చక్కని వాడు, యూదుడు, అందగాడు, మంచి యవనస్తుడు. అయితే అతని ఈ పోతిఫరో భార్య అతను చూసి ఎవరు లేని సమయంలో అతన్ని తప్పుగా ప్రవర్తించమని చెప్పింది, వ్యభిచారం చేయమని చెప్పింది. అయితే చేశాడా? ఇదిగో నీ భర్త అయిన నా యజమానుడు అన్నిటినీ నాకు ఇచ్చాడు, నిన్ను తప్పనిచ్చి. నీ మీద నాకు అధికారం లేదు, ఎందుకంటే నువ్వు నా యజమానుని భార్యవు కాబట్టి నా యజమానుడికి విరోధముగా దేవుని ఎదుట నేను ఎలాగ పాపం చేయుదును అని అడిగాడు. అని పారిపోయాడు అక్కడి నుంచి. ఆ పని బలవంత పెట్టేటువంటి అవకాశం ఉంటుందని. వ్యభిచారం విషయంకి వచ్చేసరికి ఏం చేశాడు ఆయన? ఈ యొక్క యోసేపు పారిపోయాడు. చేయడానికి లేదు, అవకాశం ఉంది, తప్పు చేసే అవకాశం ఉంది. శరీరము ప్లెజర్ కోరుకుంటుంది, శరీరం సుఖమే కోరుకుంటుంది, కానీ అది తప్పు అని దైవ నియమం అనేటువంటిది చెప్తుంది. అప్పటికి కట్టడ అనేటువంటిది ఉందా అసలు మామూలుగా? అప్పుడు ధర్మశాస్త్రం ఉందా? ఇది నేను చెప్పాలనుకుంటున్నా. ధర్మశాస్త్రం అప్పటికి ఇవ్వబడిందా? ఏ కాలంలో జరిగింది అది? ధర్మశాస్త్రం ఇవ్వబడింది ఎప్పుడు? మోషే కాలంలో. ఇది జరిగింది ఎప్పుడు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబు కుమారులు. యాకోబు కుమారుల్లో ఒక కుమారుడైనటువంటి యోసేపు. అప్పటికి ధర్మశాస్త్రం లేదు, ఆజ్ఞలు లేవు. మీరు బాగా గమనించండి, ఆజ్ఞలు లేవు, కానీ ఇది తప్పు అని మాత్రము మనస్సుకు తెలుసు. ఇది తప్పు అని ఎవరికి, దేనికి తెలుసు? మనస్సుకు తెలుసు. ఆ మనస్సు దేవునికి కనెక్ట్ అయి ఉంటుంది. దాన్ని ఆత్మ నియమము అని అన్నాడు.